అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేత, మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వైసీపీకి రిజైన్ చేశారు, వైసీపీకి రాజీనామా చేశారు. ఆయన రేపో ఎల్లుండో పవన్ కళ్యాణ్ గారితో భేటీ అవ అవబోతున్నారు, జనసేన పార్టీలో చేరబోతున్నారు. ఈ మేరకు ఇప్పుడే ఆయన అంటే ఆఫ్ the record అన్ని మీడియాలకు చెప్పేశారు. ఆయన వాళ్ళ అబ్బాయి కూడా చాలామంది మీడియా వాళ్ళందరూ పొద్దున్న నుంచి అడుగుతుంటే కన్ఫర్మ్ చేశారు, ఎస్ రాజీనామా చేస్తున్నాము, రేపు కానీ ఎల్లుండి కానీ పవన్ కళ్యాణ్ గారిని కలుస్తాము, జనసేన పార్టీలో జాయిన్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. అయితే అఫీషియల్గా మరి ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి లేఖ రాశారంట, నేను పార్టీకి రిజైన్ చేస్తున్నాను, కొన్ని వ్యక్తిగత కారణాలు కారణాల రీత్యా అని లేఖ రాశారంట. సో ఇది చాలా పెద్ద షాకింగ్ న్యూస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. అయితే ఒక రకంగా నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే బాలినేని గారికి కూడా అంత సేఫ్ కాదు. ఆయన వైసీపీలో ఉన్నంతకాలమే ఆయన జిల్లా స్థాయిలో పట్టున్న నాయకుడు. ఆయన ఎప్పుడైతే పార్టీ మారతాడో వేరే పార్టీలో ఆయన ఖచ్చితంగా ఉనికి కాపాడుకోవాలి. టీడీపీలోకి వెళ్ళకలేదు, జనసేనలోకి వెళ్తున్నాడు కాబట్టి జనసేన పార్టీలో రెడ్డి సామాజిక వర్గంలో బలమైన నాయకుల రిక్వైర్మెంట్ ఉంది. ఇప్పుడు కమ్మ సామాజిక వర్గంలో నాదెండ్ల మనోహర్ ఉన్నారు, బలమైన నాయకత్వం ఉంది. అలాగే రెడ్డి సామాజిక వర్గంలో బాలినేని గారు బలమైన నాయకుడిగా ఉంటారు. అందులో ఆయన కూడా మాజీ మంత్రి ఉన్నారు కాబట్టి ఒక ఫోర్ టైమ్స్ ఎమ్మెల్యేగా చేశారు కాబట్టి దాదాపుగా పాతికేళ్ల నుంచి రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి చేదోడు వాదోడుగా ఉంటారు. అందుకే పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన రాక విషయంలో స్వాగతించినట్టున్నారు. యాక్చువల్లీ బాలినేని గారిని తట్టుకోవడం పవన్ కళ్యాణ్ గారికి కష్టమే. బాలినేని గారి ఆలోచనలను, బాలినేని గారి రాజకీయాన్ని, ఆ పెత్తనాన్ని అదంతా తట్టుకోవడం జనసేన పార్టీకి కష్టమే. సరే, అదంతా వేరే విషయం, అదంతా తర్వాత వ్యవహారం. కానీ ఆ పార్టీ వాళ్ళు ఎలా పడతారో వాళ్ళ ఇష్టం. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రం పెద్ద షాక్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వైసీపీ ఆవిర్భావం నుంచి ఆ పార్టీలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి స్వయానా మామయ్య అవుతారు. ఎట్లా అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సొంత బాబాయ్ వైవి సుబ్బారెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారికి సొంత బాబాయ్ వైవి సుబ్బారెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి పిన్ని తరపున అనమాట సుబ్బారెడ్డి గారు. సుబ్బారెడ్డి గారికి చెల్లించేసుకున్నది బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. అలా ఈ జగన్మోహన్ రెడ్డి గారికి బాలినేని గారు మామయ్య అవుతారనమాట. సో అందుకే బాలినేని గారు మొదటి నుంచి వైసీపీలో కీలకంగా ఉన్నారు. అప్పట్లో రెండు వేల పన్నెండులో చూడండి, కాంగ్రెస్ పార్టీ లో వాళ్ళు చాలామంది వైసీపీలోకి వెళ్ళి రాజీనామా చేసి ఉప ఎన్నికలకు వెళ్ళారు కదా, అందులో బాలినేని గారు కూడా ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారితోనే అడుగులు వేశారు, తన మంత్రి పదవిని వదులుకున్నారు, తన ఎమ్మెల్యే పదవిని వదులుకున్నారు, ఉప ఎన్నికలకు వెళ్ళారు. సో అంతా చేశారు. మరి ఏమైందో గత రెండేళ్లుగా తేడా వచ్చింది. జగన్ గారికి బాలినేని గారికి రెండేళ్లుగా తేడా వచ్చింది. రెండు సంవత్సరాల నుంచి బాలినేని గారు అడపదడప పార్టీ మీద తిరుగుబాటు చేస్తూనే ఉన్నారు. తన అసంతృప్తిని, తన అమ్మ అసమ్మతిని వెలగొక్కుతూనే ఉన్నారు. తన మాట నెగ్గించుకోవడానికో, తన పంతం నెగ్గించుకోవడానికో, తన వాళ్ళకి టికెట్లు ఇప్పించుకోవడానికో రకరకాల సార్లు అలిగారు. కొన్నిసార్లు సక్సెస్ అయ్యారు, కొన్నిసార్లు ఫెయిల్ అయ్యారు.
అలా రెండేళ్లుగా పార్టీలోనే ఉంటూ ఆయన పోరాటం చేశారు. చివరికి ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఆయన సైలెంట్ అయ్యారు కొన్నాళ్ళు. పార్టీ మారతారని ఎప్పుడు వాదన వచ్చినా నేను మారను, నేను మారను, నేను మారను అని చెప్తూ వచ్చారు. కానీ ప్రతి రాజకీయ నాయకుడు కూడా పార్టీ మారడానికి గంట ముందు వరకు కూడా నా చివరి రక్తపొట్టు వరకు ఈ పార్టీలోనే ఉంటానని చెప్తారు. అది కామన్ కామన్ డైలాగ్. సో అలా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వైసీపీకి రిజైన్ చేశారన్నమాట. సో ఒక రకంగా నా ఉద్దేశం ఏంటంటే వైసీపీని ఆయన ఆ జిల్లాలో ఒక రకంగా చెడుగుడు ఆడేశాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బాలినేని గారు బంతాట ఆడుకున్నారు ఆ జిల్లాలో. ప్రతి నియోజకవర్గంలో వర్గ విభేదాలే, ప్రతి నియోజకవర్గంలో పేచీలే, ప్రతి నియోజకవర్గంలో గ్రూపులే. సో బాలినేని గారికి అనుకూల గ్రూపు, బాలినేని గారికి వ్యతిరేక గ్రూపు. ఆయన్ని తట్టుకోలేక కొంతమంది పార్టీ మారిపోయారు. ఇప్పుడు ఆమంచి కృష్ణమోహన్ గారు ఉన్నారు, బాలినేని గారి పెత్తనాన్ని తట్టుకోలేక ఆయన పార్టీ మారాడు, ఆయనకి ఆయనకి పడక. అలాగే ఇంకా కొంతమంది, అలాగే వైవి సుబ్బారెడ్డి గారు స్వయాన బాలినేని గారికి బాబు అవుతారు, ప్లస్ జగన్మోహన్ రెడ్డి గారికి బాబాయ్ అవుతారు. వైవి సుబ్బారెడ్డి గారు గత ఐదేళ్ళు సొంత జిల్లాకు వెళ్ళలేకపోయారు, ఎందుకంటే బాలినేని గారితో పేచీ ఉంది కాబట్టి. సో ఇట్లా బాలినేని గారి పెత్తనం చాలా విషయాల్లో సాగినప్పటికీ నూటికి నైంటీ పర్సెంట్ బాలినేని గారి మాటే నెగ్గిందండి వైసీపీలో. ఆ టెన్ పర్సెంట్ మాత్రం నెగ్గలేదు. సో చివరికి ఆయన ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకొని పార్టీ నుంచి బయటకు వస్తున్నారు. రేపు ఎల్లుండో జనసేన పార్టీలో చేరబోతున్నారు. సో ఇంకా జనసేన పార్టీకి కూడా సవాళ్ళు మొదలైనట్టే లెక్క. Thank you.